కోల్కతాలోని ఆర్జీకార్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన అమానుష ఘటనను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు, వైద్య సిబ్బంది రోడ్డెక్కారు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా 24 గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ వైద్య సేవల్ని నిలిపివేశారు. ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని తేల్చి చెప్పారు.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై హత్యాచారం ఘటనను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు హోరెత్తాయి. పల్నాడు జిల్లా గురజాల ప్రభుత్వ డాక్టర్లు ఆసుపత్రి నుంచి బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. బాపట్ల, అద్దంకి, చీరాలలో ప్రభుత్వ, ప్రైవేటు వైద్య సిబ్బంది విధులను బహిష్కరించారు. మంగళగిరి ఎన్ఆర్ఐ ఆసుపత్రి వైద్యులు ర్యాలీ నిర్వహించారు. మంగళగిరి ఎయిమ్స్ వైద్యులు మానవహారం చేపట్టారు. వారి ఫ్లాష్ మ్యాప్ ఆలోచింపచేసింది. వీరి ఆందోళనకు AP కౌలు రైతు సంఘం మద్దతు ప్రకటించింది. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో నిరసన ర్యాలీ జరిగింది. మెడికోలకు న్యాయం చేయాలని, మహిళలపై అత్యాచారాలు అరికట్టాలని గళమెత్తారు. మహిళా ట్రైనీ హత్యపై న్యాయం చేయాలని నర్సరావుపేటలోని కలెక్టర్ కార్యాలయం, జిల్లా ఎస్పీ కార్యాలయంలోని అధికారులకు మహిళా వైద్యులు వినతిపత్రం అందజేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేశారు. గుంటూరులో భారీ నిరసన ప్రదర్శన చేశారు.
ఒక వారం క్రితం కలకత్తాలో ఒక
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన పాశవిక ఘటనను వ్యతిరేకిస్తూ ఒంగోలులో రిమ్స్ నుంచి చర్చి సెంటర్ వరకు జూడాలు నిరసన ర్యాలీ, మానవహారం నిర్వహించారు. నర్సాపురంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అంబాజీపేట ముక్కాముల పీహెచ్సీ వైద్యులు నిరసన ప్రదర్శన చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ప్రభుత్వ వైద్యులు నిరసన గళం వినిపించారు. కాకినాడ జిల్లా తునిలో డాక్టర్లు విధులు బహిష్కరించి ఆందోళన చేశారు. మహిళలపై జరుగుతోన్న అఘాయిత్యాలపై సమాజం తీవ్రంగా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉందని విశాఖలో పెద్ద ఎత్తున నినదించారు. మహిళా వైద్యులపై అఘాయిత్యాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం, అల్లూరి జిల్లా వైద్యులు విధులను బహిష్కరించి ఆందోళన చేశారు. రాయలసీమ వ్యాప్తంగా వైద్యులు ఆందోళనతో హోరెత్తించారు. చిత్తూరు జిల్లా నగరి ఏరియా ఆసుపత్రి, పుత్తూరు ఆసుపత్రిలో డాక్టర్లు నిరసన తెలిపారు. కర్నూలు జిల్లా గోనెగండ్లలో మానవహారంగా ఏర్పడి ఆందోళన చేశారు. వైద్యులపై దాడులను అరికట్టాలంటూ పుట్టపర్తి వైద్యులు ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ధర్మవరంలో నినాదాలతో హోరెత్తించారు. నిందితులను అరెస్టు చేయాలని హిందూపురంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైద్యులకు రక్షణ కల్పించేలా ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని కోరుతూ అనంతపురం జిల్లా రాయదుర్గంలో డాక్టర్లు ఆందోళన బాట పట్టారు.
కడప రిమ్స్లో జూనియర్ వైద్యుల ఆందోళనకు ఎమ్మెల్యే మాధవిరెడ్డి మద్దతు తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వైద్యులు చేస్తున్న నిరసనలకు విద్యార్థి సంఘాలు, సిపిఐ నాయకులు మద్దతుగా నిలిచారు. విధుల్లో ఉన్న వైద్యులకు రక్షణ కల్పించాలంటూ రాయచోటిలో ఆర్డీఓకు వైద్యులు వినతిపత్రం అందజేశారు. పశ్చిమ బంగాల్లో వైద్యురాలిపై జరిగిన క్రూరమైన దాడిని మంత్రి నారా లోకేష్ తీవ్రంగా ఖండించారు. ఆ కుటుంబానికి ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్న వారందరికీ లోకేష్ సంఘీభావం తెలిపారు. బాధితురాలి పట్ల న్యాయం వేగంగా, నిర్ణయాత్మకంగా, ఆదర్శప్రాయంగా ఉంటుందని ఆకాంక్షించారు.